Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో బెంగళూరు మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, బెంగళూరు మార్కెట్లో టమోటా ధరలు తెలుసుకునే ముందు మన వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. నిన్నటి మీద ధరలు ఏమైనా పెరిగాయా తగ్గాయా అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. అలాగే ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బెంగళూరు మార్కెట్ టమాటో ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే బెంగళూరు మార్కెట్లో కూడా టమాటో ధరలు అనేది బాగానే పోతున్నాయి ఫ్రెండ్స్. ఈరోజు వచ్చిందను శుక్రవారము 26వ తారీఖున డిసెంబర్ నెల 2025వ సంవత్సరం. ఈ బెంగళూరు మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. బెంగళూరు మార్కెట్లో ఈరోజు టమాటా ధరలు అక్కడ వచ్చి 20 కిలో 23 కిలోల బాక్సులు అనమాట. 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 200, 300, 350, 400 వరకు అయితే పోతున్నాయి టాప్ ధర. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 400 నుంచి 500, 550, 600, 650, 700, 750 రూపాయలు అయితే టాప్ ధర పోతున్నాయి second quality. First quality top and top rate చూసుకుంటే కనుక 750 రూపాయల నుంచి 850, 900, 950, 1000 రూపాయలు అయితే టాప్ ధర పోతున్నాయి. బెంగళూరు మార్కెట్ ఈరోజు 1000 రూపాయలు టాప్ ధర. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.